హలో అండి. నిన్న నేను ఒక వీడియో పెట్టాను. ఏంటి ఫ్రిల్స్ కోసం వీడియో పెట్టాను కదా! ఆ వీడియో కింద మళ్ళీ ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. ఆ కామెంట్ మీకు పక్కన పెడతాను. అందులో చాలా క్లియర్‌గా చెప్పాను. చెప్పిన తర్వాత నేను 4 ఇంచెస్ పెట్టి ఎలా పెట్టాలనేది అందులో చెప్పాను. చెప్పిన తర్వాత ఒకవేళ తక్కువ క్లాత్ ఉంటే 3 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ అలా కూడా పెట్టాలా అంటున్నారు. ఇక్కడ తక్కువ క్లాత్, ఎక్కువ క్లాత్ కాదండి. ఫార్ములా అనేది మీకు క్లియర్‌గా చెప్పాను కదా నేను. ఒకసారి సిస్టర్ మీరు చూడండి. మీరు కామెంట్‌కి అందులో ఎలా రిప్లై ఇవ్వాలో అర్థం అవ్వడం లేదనమాట. అందుకోసమే వీడియో అనేది చేస్తున్నాను. నేను చెప్పిన ఫార్ములా మీకు అర్థమైతే కనుక అసలు మీరు ఆ డౌట్ అడగరనమాట. ఫార్ములా ఏంటి? మీకు ఇప్పుడు చాలా సింపుల్‌గా చెప్తానండి. ఫస్ట్ మీరు క్లారిటీగా ప్రతి విషయం చివరిదాకా చూస్తే అసలు ఆ డౌట్ అనేవి రావు. మీరు చివరిదాకా చూడట్లేదు, చాలామంది స్కిప్ చేసేస్తున్నారు. లేదా స్పీడ్‌గా వింటారు. ఒక విషయం నేర్చుకునేటప్పుడు కొద్దిగా కాన్సన్ట్రేషన్‌గా వింటే ఆ విషయం అనేది అర్థమవుతుంది. స్పీడ్‌గా వినకుండా కొద్దిగా స్లోగా వినాలి. లేదా ఒకటికి 2 సార్లు చూస్తే అర్థమైపోతుందండి. ఇప్పుడు మీకు ఏదైనా సరే ఫ్రిల్స్ పెట్టడానికి నడుము అనేది ఇంపార్టెంట్ కదండి. నడుము చుట్టుకొలత ఎంత, తర్వాత మీరు తీసుకున్న క్లాత్, ఈ రెండు ఇంపార్టెంట్ కదా. ఈ రెండు ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఈ రెండింటితోటే ఫార్ములా చెప్పాను. ఏం చెప్పాను? ఇప్పుడు చాలా సింపుల్గా తక్కువ కొలత తీసుకొని చెప్తానండి. నడుము 10 ఇంచీలు అనుకుందాం, ఓకేనా? 10 ఇంచీలు అనుకుందాం. అయితే ఇప్పుడు 10 ఇంచీలు అంటే 1 ఇంచ్ ఫ్రిల్ రావాలి అనుకుంటున్నాం. ఇప్పుడు నడుము 10 ఇంచీలు కదా. మీకు సింపుల్గా చెప్పాలంటే నడుము 10 ఇంచీలు ఫ్రిల్స్ పెట్టినప్పుడు 1 2 3, ఇంకోండి ఇది ఒక 1 ఇంచు ఫ్రిల్లు, 2 3 4 5 6 7, ఈ ఫ్రిల్స్ అనుకోండి, 8 9, ఇలా మొత్తం 10 ఫ్రిల్స్ వస్తే ఇది 1 ఇంచ్, ఇది 1 ఇంచ్, ఇది 1 ఇంచ్ కలిపి మొత్తం 10 ఇంచీలు నడుము అయిపోద్ది. మీకు క్లియర్గా అర్థమవుతుందా? ఇప్పుడు నడుము అనేది మీకు అర్థమవడం కోసం తక్కువ కొలత తీసుకున్నాను, 10 ఇంచీలు నడుము అనుకుందాం. నాకు ఫ్రిల్ ఒక్కొక్కటి 1 ఇంచ్ రావాలి వెడల్పు. ఫ్రిల్ పెట్టినప్పుడు ఇలా ఫ్రిల్ పెట్టినప్పుడు 1 ఇంచ్ వెడల్పు రావాలి. అయితే 1 ఇంచ్ వెడల్పు రావాలి కాబట్టి 10 ఇంచులకి ఎన్ని ఫ్రిల్స్ కావాలి? 1 ఇంచ్ వెడల్పుతో 1 2 3 4 5, ఇది ఒక్కొక్క ఇంచ్ అనమాట. 1 1 1 1 ఇంచ్ వెడల్పు. ఇవి ఫ్రిల్స్. 1 2 3 4 5 6 7 8 9 10, 10 ఫ్రిల్స్ వస్తే 10 ఇంచీలు నడుము వస్తుంది. 1 ఇంచి వెడల్పుతో ఫ్రిల్స్ పెట్టినప్పుడు నడుము 10 ఇంచీలకి 10 ఫ్రిల్స్ వస్తాయి. ఓకేనా? ఫ్రిల్స్ ఎన్ని? 10. నడుము ఎంత? 10. నడుము 10, ఫ్రిల్స్ 10. ఇప్పుడు క్లాతు ఎంత అనేది మీకు తెలియదు. ఇప్పుడు మీకు సింపుల్గా చెప్తాను. ఇప్పుడు క్లాత్ అనేది ఒక 2 మీటర్లు అనుకుందాం అనుకోండి, 2 మీటర్స్. ఇప్పుడు మీకు మీటర్ అంటే ఎంత తెలియాలి. ఒక మీటర్ అంటే 39.5 అలా వస్తుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే 1 మీటర్ 40 ఇంచులు. ఇంచులు అంటే టేప్లో పెద్ద నెంబర్లు ఉంటాయి కదా, అవన్నమాట ఇంచులు అంటే. 1 మీటరు 40 ఇంచీలు. ఎంత? 1 మీటర్ 40 ఇంచులు. మీరు క్లియర్గా చూడండి, 1 మీటర్ 40 ఇంచులు. ఇప్పుడు 2 మీటర్ల క్లాత్ అంటే 2 మీటర్స్ ఎంత అవుతుంది? 80 ఇంచెస్ అవుతుంది. 1 మీటర్ 40 ఇంచులు కదా, 2 మీటర్లు అంటే 80 ఇంచులు. ఇది ఇంచుకు గుర్తు అనమాట. ఈ రెండు సింబల్స్ ఇంచుకు గుర్తు ఇవి. ఓకేనా? ఇప్పుడు నడుము ఇంచుల్లో తీసుకున్నప్పుడు మీరు క్లాత్ను కూడా ఇంచుల్లోనే తీసుకోవాలి. నడుము ఇంచులైతే క్లాత్ కూడా ఇంచులే. మీరు నడుమును గనక ఇంచుల్లో తీసుకొని క్లాత్ను గనక సెంటీమీటర్లో తీసుకుంటే రాంగ్ అండి, అలా తీసుకోకూడదు. నడుముని ఇంచులలో తీసుకొని తర్వాత క్లాత్ని ఇంచుల్లో తీసుకోవాలి. లేదు అనుకుంటే నడుముని సెంటీమీటర్లో తీసుకొని క్లాత్ను కూడా సెంటీమీటర్లో లెక్క పెట్టుకోవాలి. అది ఫార్ములా. అయితే ఇక్కడ మీకు సింపుల్ అంటే చాలా సింపుల్గా చెప్తున్నాను. ఇది చూసిన తర్వాత కూడా మీకు డౌట్ వస్తుందంటే ఇంకా చెప్పడం అనేది చాలా కష్టమండి. ఇది అంత సింపుల్గా చెప్తున్నాను నేను, ఇంకా బేసిక్ లెవెల్ అనమాట ఇది. నడుము 10 ఇంచీలు, 10 ఇంచీలు నడుముకి ఒక్కొక్క ఫ్రిల్లు 1 ఇంచి రావాలనుకుంటున్నాను అంటే నడుము 10 ఇంచీలకి ఒక్కొక్క ఫ్రిల్లు చొప్పున 10 ఫ్రిల్స్ వస్తాయి. 10 ఫ్రిల్స్ కలిపి 10. ఇప్పుడు నడుము 10 ఇంచీలకి 10 ఫ్రిల్స్. ఓకే, ఇప్పుడు క్లాత్ టోటల్గా 2 మీటర్స్. చాలా క్లియర్గా చెప్తానండి, స్కిప్ చేయొద్దు. క్లాత్ 2 మీటర్స్, 2 మీటర్స్ని ఇంచుల్లోకి మార్చుకోవాలి. ఎందుకు? నడుముని ఇంచుల్లో తీసుకున్నాము కాబట్టి, నడుముని ఇంచుల్లో తీసుకున్నాము కాబట్టి మనము క్లాత్ను కూడా ఇంచుల్లోనే లెక్క పెట్టాలి. 1 మీటర్కి 40 ఇంచెస్ కాబట్టి 2 మీటర్కి 80 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు ఫార్ములా క్లాత్ డివైడెడ్ బై నడుము. క్లాత్ ఎంత? 80 ఇంచులు. నడుము ఎంత? 10 ఇంచులు. టోటల్గా ఎంత వచ్చింది? 8 ఇంచులు. ఇక్కడ మీకు నడుము అనేది తక్కువ తీసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది తప్ప మీరు నార్మల్గా ఎవరికైనా నెంబరు 3, 4, 5, 6 ఇంతకు మించి అయితే వెళ్ళదండి, అంతకు మించి అవసరం లేదు కూడా. 8 ఇంచెస్ నెంబర్ కూడా రాదు, మీరేం భయపడద్దు. కానీ మీకు అర్థం అవడం కోసం నేను ఇలా చెప్తున్నాను అంతే. నడుము 10 ఇంచీలు, క్లాత్ 80 ఇంచీలు, 80 బై 10 అంటే 8 ఇంచీలు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ వరకు ఇది ఒక 8 ఇంచీలు అనుకోండి, ఇక్కడ వరకు 8, తర్వాత ఇది 16, తర్వాత ఇది 24 ఈ చివర. ఓకేనా? ఇది ఒక 8 ఇంచీలు, ఇది ఒక 8 ఇంచీలు, ఇది ఒక 8 ఇంచీలు. క్లాత్ని ఇలా డివైడ్ చేసుకున్నప్పుడు మీకు 1 ఇంచ్ ఫ్రిల్ కావాలి కదా. ఇంకోండి, ఈ 8 ఈ చివరి దగ్గర నుంచి 1 ఇంచ్, మళ్ళీ ఈ చివరి దగ్గర నుంచి 1 ఇంచ్, మళ్ళీ ఈ చివరి దగ్గర నుంచి 1 ఇంచ్ అనుకుంటే మీకు చూడండి క్లాత్ ఎంతైనా అవనివ్వండి. ఓకే, ఈ 1 ఇంచ్ కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంకొక 8 ఇంచీలు అన్నమాట. ఇది అంటే 16 అయ్యింది టోటల్గా. ఇప్పుడు ఈ 1 ఇంచే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి 1 ఇంచ్ తీసుకుంటే ఇదంతా 7 ఇంచీలు కదా, ఇది 7 ఇంచీలు. ఈ 7 ఇంచీలు అడుక్కు వెళ్ళిపోద్ది అనమాట. ఓకే, మళ్ళీ ఇది 8 ఇంచీలు, ఇక్కడి నుంచి ఇక్కడికి 7 ఇంచీలు. ఇప్పుడు ఈ 1 ఇంచే కనిపించి మిగతాది అడుక్కు వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఫ్రిల్స్ పెట్టే అసలైన పద్ధతి అనమాట. ఇంకా సింపుల్గా చెప్తాను, మీరు ఏమి కంగారు పడద్దు. ఇప్పుడు నేను క్లాత్ ఇంత అవసరం లేదండి, నడుము 10 ఇంచీలకి ఇంత అవసరం లేదు. 1 మీటర్ క్లాతే తీసుకున్నాను. 1 మీటర్ క్లాత్ అంటే 1 మీటర్ కూడా కాదు, ఇంకా తక్కువ చెప్తాను, తక్కువ ఫ్రిల్స్ తోటి కావాలి కాబట్టి. టోటల్గా నేను 30 ఇంచుల క్లాత్ తీసుకున్నాను అంతే. 30 ఇంచులు ఉంటుంది క్లాత్ అంతే. అయితే ఫార్ములా సేమ్, క్లాత్ ఎంత 30, నడుము ఎంత 10, టోటల్గా ఎంత వచ్చింది 3 ఇంచులు వచ్చింది. దీన్ని బట్టి ఫ్రిల్ పెట్టాలి. ఎలా పెట్టాలి? దీన్ని బట్టి 3 ఇంచులు వచ్చింది కదా. ఓకే, వేరే పేపర్ మీద చెప్తాను. 3 ఇంచీలు వచ్చింది కదా, దీన్నే ఫ్రిల్స్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను చూడండి. 3 ఇంచీలు, 3 ఇంచీలు, 3 ఇంచీలు, 3 ఇంచీలు, 3 ఇంచీలు. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 3, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి 3, ఇక్కడి నుంచి ఇక్కడికి 3, ఇక్కడి నుంచి ఇక్కడికి 3, ఇక్కడి నుంచి ఇక్కడికి 3, ఇలా 3 3 ఇంచీలు. మీకు నెంబర్ 3 వచ్చింది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మీకు 1 ఇంచే పైకి కనిపించాలండి, మిగిలిన క్లాత్ అంతా అడుక్కు తోసేయడమే ఇంకంతే. మీకు 1 ఇంచ్ పైకి కనిపించాలి అంతే. 1 ఇంచ్ ఫ్రిల్ పెట్టాలనుకున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ 1 ఇంచు పైకి కనిపిస్తుంది, మిగతాదంతా అడుక్కు పెట్టేయండి అంతే. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్, ఈ 1 ఇంచు పైకి కనిపిస్తుంది, మిగతాదంతా అడుక్కు పెట్టేయండి.
ఓకే, మళ్ళీ ఇది 3 ఇంచీలు కదా, ఇందులో మీకు 1 ఇంచే పైకి కనిపిస్తుంది. ఇది ఎంత ఉంటుంది? ఇది 2 ఇంచీలు. ఈ 2 ఇంచీలు అడుక్కు పెట్టేయండి. ఈ 2 ఇంచీలు అడుక్కు పెట్టేయండి. ఇలా 1 ఇంచ్ కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచీలు, ఇందులో 1 ఇంచు మాత్రం పైకి కనిపిస్తుంది. ఈ 2 ఇంచీలు అడుక్కు పెట్టేయండి. మళ్ళీ ఈ 3 ఇంచీల్లో 1 ఇంచ్ పైకి కనిపిస్తుంది, మిగిలిన 2 ఇంచీలు అడుక్కు పెట్టేస్తాం. అంతే. అర్థమైంది? ఇప్పుడు ఎన్ని ఫ్రిల్స్ వచ్చాయి? 1 2 3 4 5, 5 ఫ్రిల్స్ వచ్చాయి. ఇంకా క్లాత్ ఇక్కడ వరకు ఉంటే 10 ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. అంటే 10 ఫ్రిల్స్ అంటే 10 ఇంచీలు అనమాట. ఓకేనా? 1 2 3 4 5 మీకు అలా చెప్పాను. ఇంకా క్లాత్ ఉంటే ఇక్కడ నేను అంచనాగా చెప్పాను కాబట్టి మీకు 5 ఫ్రిల్స్ కనిపించే మార్కింగ్ చేసి చెప్పాను కాబట్టి నేను చెప్పిన క్యాలిక్యులేషన్ ప్రకారంగా తీసుకుంటే మీకు కరెక్ట్గా క్లాత్ అనేది 10 ఫ్రిల్స్కి సరిపోద్ది అనమాట. ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎక్కడా చిన్న తప్పు రాదనమాట. ఇంతకంటే క్లియర్గా ఎవ్వరూ చెప్పలేరు. ఒక్కటే గుర్తుంచుకోండి, నడుముని ఇంచిల్లో తీసుకుంటే క్లాత్ని ఇంచిల్లో తీసుకోవాలి, నడుముని సెంటీమీటర్లో తీసుకుంటే క్లాత్ని సెంటీమీటర్లో తీసుకోవాలి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఓకేనా?